హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీవేర్ కుర్తీస్ అండి. 250 రూపీస్ నుంచి ఈరోజు 495 రూపీస్ వరకు కూడా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ మీకు 250 నుంచి ఉంటాయండి. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో మీకు ఏ కుర్తీ అయినా కూడా ఎంత ప్రైస్ ఉంది ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది మేడం. మీరు ఒక డ్రెస్ తీసుకున్న, రెండు తీసుకున్న, మూడు డ్రెస్ల వరకు 50 ఉంటుంది. 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది అనమాట. కొరియర్ ఛార్జెస్ ఇవి ఉంటాయి. డిటిడిసిఆర్, ఇండియన్ పోస్ట్ ఇలా ఉంటాయండి. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. సో దానికన్నా ముందుగా మీరు షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుందండి. ముస్తాఫానగర్ దాటిన తర్వాత శ్రీరామ్ నగర్ road number 5 near SBI bank లైన్లో ఉంటుంది. బిసైడ్ లైన్ అనమాట. ఎస్బీఐ బ్యాంక్ ప్రక్క లైన్లో రావాలి. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. సో ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవాలి అన్న హోల్సేల్ ప్రైజెస్కి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి అయినా తీసుకోవచ్చు, ఓకేనా? సో సర్టెన్ అమౌంట్ అనేది ఏమీ ఉండదు. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఈరోజు కలెక్షన్ అయితే అదిరిపోతుందండి. అన్నీ కూడా ఫ్యాన్సీ కుర్తీస్ అనమాట, అది కూడా బ్రాండ్ క్వాలిటీలో. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా ఐనెక్ వస్తుంది. ఇది కాఫీ కలర్ అండి, మంచి బ్రౌన్ కలర్, క్యాప్సల్ క్వాలిటీ అండి. క్వాలిటీ సూపర్ ఉంటుంది. మిడిల్లో వచ్చేసి బటన్స్ వస్తాయి. టోటలీ కలంకారీ డిజైన్, ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. అంబ్రిల్లా ఫ్రాక్ టైప్. మిడిల్లో వచ్చేసి హిప్ బెల్ట్ విత్ రింగ్తో వస్తుంది అనమాట. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఫుల్ గేరా ఉందండి డ్రెస్ వచ్చేసి. సో డ్రెస్ వచ్చేసి ఫుల్ గేరా ఉంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 450 కాస్ట్ అనేది పడుతుందండి. సో ఇది క్యాప్సల్ క్వాలిటీ, బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది. దీంట్లో మనకి ఒక 4-5 డిజైన్స్ ఉన్నాయన్నమాట. సో ఒక 4-5 డిజైన్స్ ఉన్నాయండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది. బుట్ట హ్యాండ్స్, బ్రాండ్ క్వాలిటీ అనమాట. మిడిల్లో వచ్చేసి ఇలా హిప్పు బెల్ట్ వస్తుందండి విత్ రింగ్ తోటి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. క్వాలిటీ చాలా బాగుంది. Lux green colour, 450 cost. Next వచ్చేసి ఇది పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. బ్రాండ్ క్వాలిటీ డ్రెస్సెస్ అండి. ఎంత బాగుందో చూడండి ఇది. సో ఇలా హైనెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట hands. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది 450 ప్రైస్ కాబట్టి దీనికి తగ్గ క్వాలిటీ ఉంటుంది మేడం, బ్రాండ్ క్వాలిటీ అనమాట. సో మిడిల్లో ఇప్పు బెల్ట్ కూడా వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 450 రూపాయలు పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి. ఇది మల్టీ కాంబినేషన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా brand quality, high neck collar వస్తుంది, బుట్ట hands. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇలా మిడిల్లో ఇప్పు బెల్ట్ కూడా వస్తుంది.
Umbrella frock type 450 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది కూడా 450 రూపీస్, బుట్టా హ్యాండ్స్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వస్తుందండి, ఎస్ఆర్ బ్రాండ్, సిమెంట్ కలర్ ఇది. సో బుట్టా హ్యాండ్స్ వస్తుంది, అంబ్రిల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ కూడా వస్తుంది. Small, medium, large, XL, double XL size వాళ్ళు బుక్ చేసుకోండి, డబుల్ ఎక్సెల్ లేదండి. విత్ పాకెట్ కూడా వస్తుంది. దీంట్లో రెండే కలర్స్ వచ్చాయి, ఒకటేమో సిమెంట్ కలర్, రెండో కలర్ వచ్చేసి బ్లాక్ అండి. సో ఈ కలర్ చాలా బాగుంది madam. Small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. బుట్ట హ్యాండ్స్ వస్తుంది, 450 కాస్ట్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 450 కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి 450 రూపీస్లోనే మీకు టమాటో రెడ్ కలర్ కూడా ఉంది. Capsule quality, high neck collar వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి, బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 450 రూపాయలు పడుతుంది, ఫ్లోరల్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది 395 cost. Small, medium, large, XL, double XL, triple XL కూడా ఉందండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, బుట్ట హ్యాండ్స్ అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుంది ఫ్రాక్ కి. 395 రూపాయలు కాస్ట్ అనేది పడుతుంది. బ్లాక్ అండ్ వైట్ మీద ఫ్లోరల్ డిజైన్, మంచి ఫ్యాబ్రిక్ లో ఉంది. M, L, XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి, 395 cost. Next beautiful purple colour అండి. ఇవైతే ఫ్యాన్సీ ఐటమ్, జస్ట్ 375 రూపీస్కే వస్తుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది, సిల్వర్ కలర్ తోటి వర్క్. సింపుల్ గా వైట్ లెగ్గిన్ చున్నీ అయినా బ్లాక్ అయినా వేయొచ్చు ఆపోజిట్ గా. ఇవి వచ్చేసి టోటల్ 6 కలర్స్ ఉన్నాయండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, fancy item, full గేరా ఉంటుందండి. 375 రూపాయల కాస్ట్ అనమాట ఇది. Small, medium, large, XL, double XL available ఉంది. 375 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ 50 రూపీస్ ఉంటుందండి. 3 డ్రెస్సెస్ వరకు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి wine colour and gold colour combination. So hands వచ్చేసి 3/4, అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎస్ఎంఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 375 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చేసి peach colour, baby pink colour వస్తుంది. సో 3/4 హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి సంపంగి కలర్ అండి, గ్రీన్ షేడ్ అనమాట. ఇది కూడా 3/4 హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 375 కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి రామా గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి Rama green and gold colour combination, 3/4 hands వస్తుంది, umbrella frock type, S, M, L, XL వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 375 కాస్ట్ అనేది పడుతుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి వైలెట్ కలర్ అండి. సో ఇది వచ్చేసి violet colour, 3/4 hands వస్తుంది, umbrella frock type, small, medium, large, XL, double XL available ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇవి బ్రాండెడ్ టాప్స్ ఇవి కూడా. సో అంబ్రెల్లా రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఇలా స్టార్ నెక్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అనమాట. 495 కాస్ట్ అనేది పడుతుంది, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సో ఇది చక్రీ డిజైన్, వైన్ కలర్, కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్, మరీ లాంగ్ ఏం రాదు, లెగ్గిన్ కనిపిస్తుంది madam. Small, medium, large, XL, double XL available ఉంది. 495 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 395లో గ్రీన్ అండ్ వైట్ కలర్లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది స్టార్ నెక్ వచ్చేస్తుంది, బుట్ట హ్యాండ్స్ అనమాట. 395 రూపాయలు పడుతుంది. కింద వచ్చేసి ప్రిల్స్ కూడా వస్తుందండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రిల్స్ ఫ్రాక్ రేయాన్ ఫ్యాబ్రిక్లో 395 కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్లో. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ పొట్లీ బటన్స్ వస్తాయి. Light sky blue elephant design, rayon fabric, umbrella frock type, medium, large, XL, double XL available ఉంది. 250 రూపీస్ కాస్ట్ అండి ఇది. సో 250 రూపాయలు పడుతుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ వచ్చేసి లెమన్ ఎల్లో కూడా ఉంది. So M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 hands umbrella frock type, 250 cost అనేది పడుతుంది. Next royal blue colour. Next colour వచ్చేసి royal blue colour, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type, 250 cost. Next ఇంకొక పీస్ వచ్చేసి, సో దాంట్లోనే మనకి టమాటో రెడ్ కూడా ఉందండి. సో ఇది వచ్చేసి 250 కాస్ట్ అనేది పడుతుంది. Medium, large, XL, double XL available ఉంది. ఎలిఫెంట్ డిజైన్లో pure rayon fabric, umbrella frock type. Next వచ్చేసి 395 రూపీస్లో సూపర్ ఫ్రాక్ అండి. M, L, XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి. పర్పుల్ కలర్లో అనమాట, చాలా బాగుంది. అది కూడా మిల్కీ వైట్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ బుట్టా hands, umbrella frock type, full గేరా ఉంటుంది. సో కింద వచ్చేసి ఇలా frills, medium, large, XL, double XL, triple XL వాళ్ళు బుక్ చేసుకోండి. 395 కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. బాట్స్ డిజైన్ వచ్చింది, ఎంత బాగుందో డ్రెస్ అయితే. సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది, బ్రాండ్ క్వాలిటీ అండి. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్, ఈ బాట్స్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద ప్రిల్స్ వస్తుంది. 495 కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది పింక్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. హీరా బ్రాండ్లో 395 కాస్ట్. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో బుట్ట హ్యాండ్స్ అనమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 395 రూపీస్ కాస్ట్, విత్ పాకెట్ వస్తుంది. ప్రిల్స్ ఫ్రాక్ చాలా బాగుందండి. స్కిన్ కలర్ లెగ్గింగ్ చున్నీ వేస్తే చాలా బాగుంటుంది. Umbrella frock type. And last and final piece వచ్చేసి ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. మొత్తం పికాక్ డిజైన్ వస్తుంది విత్ థ్రెడ్ వర్క్తో. చూడండి ఎంత బాగుందో, నెమలి పింఛం డిజైన్ వస్తుంది. ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో, బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 495 కాస్ట్. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. థ్రెడ్ వర్క్ అండి డ్రెస్ మొత్తం కూడా. So S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో చూసారు కదండి కలెక్షన్ అయితే ఈ రోజు ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.